బాధ్యత ఉన్న ప్రతి allu arjun ఫ్యాన్, నిజంగా మీరు allu arjun ఫ్యాన్స్ అయితే కామెంట్ చేయండి. allu arjun కావాలని టార్గెట్ చేశారు అని కొంతమంది అంటున్నారు, లేదు allu arjun తప్పు చేశాడని కొంతమంది అంటున్నారు. కావాలని టార్గెట్ చేశారా, తప్పు చేశాడా? ఎటువంటి బ్యాడ్ పదాలు వాడకుండా కామెంట్ చేయండి. తప్పు చేశాడు, మన హీరో అయినా సరే తప్పు చేశాడంటే తప్పు చేసాడు ఒప్పుకోవాల్సిందే. లేదు కావాలని ఇరికిచ్చారంటే కావాలని ఇరికిచ్చారు. అసలు ఏమనుకుంటున్నారు జనం, ఏమనుకుంటున్నారు మీరు కామెంట్ చేయండి. allu arjun వద్ద ఉన్న పిఏ వద్దకి వీడియో పంపిస్తున్నా, allu arjun ఈ కామెంట్స్ ఖచ్చితంగా చదువుతారు, ఇది నా ప్రామిస్. కాబట్టి కంపల్సరీ మీరు కామెంట్ చేయండి. చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో రీసెంట్గా allu arjun తన యొక్క ఏమంటారు ఈ విచారణ కోసం వెళ్ళాల్సినటువంటి పరిస్థితి. నిన్న రాత్రి పొద్దుపోయిన తర్వాత నోటీసులు ఇచ్చారు. ఎక్కడ కూడా లంచ్ మోషన్ పిటిషన్ వేసుకునే అవకాశం లేదు. ఆ నోటీసులకు సంబంధించి కోర్టులో ఎటువంటి అవకాశం లేకుండా ఈవినింగ్ టైం లేట్ అయిన తర్వాత ఆ నోటీసులు అయితే ఇచ్చారు పోలీసులు. చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో ఉదయం 11 గంటలకు హాజరవ్వండి మీరు అని. హాజరు అవ్వాలి ఒక కేసులో ఇదిగా ఉన్నప్పుడు కోర్టు కూడా అదే చెప్తుంది, చట్టం కూడా అదే ఉంది. హాజరు అవ్వమన్నప్పుడు పోలీసులు హాజరు అవ్వాల్సిందే. వెళ్ళి ఎంక్వైరీలో డీటెయిల్స్ అవి ఇచ్చి ఆ తర్వాత అక్కడి నుంచి బయటకు వచ్చేటువంటి ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. allu arjun వెళ్ళారు వచ్చారు అని అనుకుంటే, అయితే ఇక్కడ మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే చిక్కడపల్లి పోలీసులతో allu arjun చెప్పినటువంటి కొన్ని ఆసక్తికర విషయాలు. మొన్న కూడా హైదరాబాద్ పోలీసులు ఒక వీడియో రిలీజ్ చేశారు. అందులో ఈ డోర్ గేట్ ఓపెన్ చేయడం కానీ, లోపలికి allu arjun యొక్క మామ రావటం కానీ, allu arjun యొక్క వైఫ్ allu arjun ఆ తర్వాత రావడం, allu arjun PR team, allu arjun bouncers గొడవ గొడవ చేయటం, ఇదంతా కూడా దీని గురించి ఆయన కొన్ని ఆసక్తికర విషయాలు చెప్పారని, అట్లాగే శ్రీతేజ్ విషయంలో తాము తీసుకోబోయే ఒక బిగ్గెస్ట్ నిర్ణయం గురించి కూడా allu arjun తెలిపినట్టుగా తెలుస్తుంది. ఒక ట్రస్ట్ ఏర్పాటు చేయబోతున్నామని, ఆ ట్రస్ట్లో భాగంగా మైత్రి మూవీ మేకర్స్ కానీ, pushpa2కి సంబంధించినటువంటి మిగతా ఫైనాన్సర్స్ ఉంటారు కదా, డిస్ట్రిబ్యూటర్స్ వాళ్ళు కానీ, ముఖ్యంగా allu arjun ఈ సినిమాకి సంబంధించి కోటాను కోట్లు సంపాదిస్తున్నారు కాబట్టి ఇందులో కొన్ని కోట్లు వేసేలాగా ఒక 5 కోట్లు 2 కోట్లు పెట్టేలాగా డబ్బులు పెట్టి ఫ్యూచర్లో శ్రీతేజ్ యొక్క భవిష్యత్తుని ఏ రకంగా జాగ్రత్త పరచాలి, శ్రీతేజ్తో పాటు ఆయనకు ఒక చెల్లి ఉంది, ఆ పాప కానీ ఈ బాబుకు సంబంధించిన కెరీర్ చదువు పరంగా కానీ, వీళ్ళిద్దరి పెళ్లి పరంగా కానీ, ఆయన హస్బెండ్ ఎవరైతే రేవతి హస్బెండ్ ఉన్నాడో ఆయనకు సంబంధించినటువంటి ఆరోగ్యం పరంగా కూడా ఆయనకి హెల్త్ బాగోదు. నిజానికి చనిపోయినటువంటి రేవతి అనే ఆవిడ చాలామంది తెలియని విషయం. ఆ భర్తకి లివర్ ఇచ్చారు ఆవిడ, లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తే ఈవిడ లివరే ఇచ్చారు. లివర్ అనేది ట్రాన్స్ప్లాంట్ చేస్తే పెరుగుతుంది అనమాట, అందువల్ల ఇవ్వచ్చు. సో ఈవిడ లివరే ఇచ్చింది ఆయనకి. సో ఆయనకి హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి చాలా, ఆయన హెల్త్ పరంగా కానీ రేపొద్దున ఏ ఇష్యూ వచ్చినా. సో ఈ రకంగా వీళ్ళు ఒక ట్రస్ట్ని ఏర్పాటు చేసే ఆలోచనలు ఉన్నట్టుగా చెప్పడంతో పోలీసులు కూడా నిజంగా మెచ్చుకున్నట్టుగా తెలుస్తుంది మనకి. సో మరి భవిష్యత్తులో ఏం జరుగుతుంది ఏంటనేది తెలియదు కానీ చూడాలి మరి కథ ఎక్కడి వరకు వెళ్తుందో ఏంటో.